కుక్కకు చావుదెబ్బలు. రంగాపురం అనే ఊరిలో సుబ్బయ్య అనే రైతు ఉండేవాడు. అతడి ఇంటి దగ్గర కాపలాకు ఒక కుక్క ఉండేది. అలాగే అతని దగ్గర చాలా ఆవులు కూడా ఉండేవి. వాటి కోసం పొలంలో పశువుల పాక కట్టాడు. అవి నీరు తాగేందుకు పెద్ద నీటి తొట్టె, దానికి దగ్గరలోనే తినడానికి గడ్డి మోపు ఏర్పాటు చేశాడు. చక్కగా ఆవులు రోజంతా పొలంలో మేసి సాయంత్రం కాగానే పాక దగ్గరకు చేరి సరిపడినంత నీరు త్రాగి ఆకలిగా ఉంటే మోపులోని మరి కాస్త గడ్డి తిని రాత్రి అక్కడే కునుకు తీసేవి. సుబ్బయ్య ఆవులకు గడ్డితో పాటు బాగా దాణా పెట్టేవాడు. యజమాని తమను ఏ లోటు రాకుండా జాగ్రత్తగా చూసుకోవడంతో ఆవులు కూడా పాలు బాగా ఇచ్చేవి. ఆ పాలు అమ్మగా వచ్చిన డబ్బుతో అతను సంతోషంగా తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. ఒకరోజు యజమానితో పాటు అతడి కుక్క కూడా పొలానికి వచ్చింది. ఆవులకు రైతు చేసిన సౌకర్యాలు చూసి ఆశ్చర్యపోయిందది. పాకలో నీటి కోసం పెద్ద తొట్టె, తినడానికి కావలసినంత గడ్డి, బలం కోసం ప్రత్యేక దాణా, ఇవన్నీ చూసి దానికి ఒళ్ళు మండింది.
నాకెంత ముద్ద పడేసి ఈ ఆవులకు ఇన్ని సదుపాయాలు చేస్తాడా? నేను లేకపోతే సుబ్బయ్య గాడి ఇంటి పరిస్థితి ఎలా ఉండేది? దొంగలు పడి ఎప్పుడో ఊడ్చుకుపోయేవారు. మొన్న చెడ్డీ గ్యాంగ్ వస్తే రాత్రంతా నిద్ర లేకుండా మురిగింది నేను కదా. కష్టం నాకు, సుఖం వీటికా
అనుకుని కోపంతో రగిలిపోయింది.
రైతుకి నేనేంటో చూపించడానికి ముందు వీటికి నా తడాకా చూపించాలి.
అనుకుంది. తన కోపం ప్రదర్శించేందుకు వెంటనే ఏదో ఒకటి చెయ్యాలని తీవ్రంగా ఆలోచించి చివరకు ఒక నిర్ణయానికి వచ్చింది ఆ కుక్క. రైతు అక్కడి నుండి వెళ్లిపోగానే ఆవులు దాహం తీర్చుకోవడానికి తొట్టె దగ్గరకు వస్తే వాటిని నీరు తాగనీయకుండా గట్టిగా మొరగడం ప్రారంభించింది. అలాగే గడ్డిమోపు దగ్గరకు వస్తే ఆహారం కూడా తిననివ్వకుండా బాగా మొరగసాగింది. అలా కుక్క వాటిపై అరుస్తూనే ఉంది. దాంతో ఆవులు భయపడి బిక్కుబిక్కుమంటూ రాత్రంతా గడిపాయి. ఉదయాన్నే సుబ్బయ్య పొలానికి వచ్చాడు. గడ్డిమోపు చుట్టూ ఆవులు దీనంగా నీరసంగా నిలబడడం చూశాడు. పాలు తీసే ప్రయత్నం చేస్తే అవి మొండికేశాయి. ఎప్పుడూ ఆనందంగా పాలు ఇచ్చే ఆవులు ఇవాళ దగ్గరకు రానియడం లేదు, ఏమై ఉంటుంది అని చుట్టూ చూశాడు. గడ్డిమోపు మీద హాయిగా నిద్రపోతూ కుక్క కనిపించింది. ఓహో, ఇదంతా నీ పనా? వీటికి రాత్రంతా తిండి నిద్ర లేకుండా చేసి నాకు పాలు లేకుండా చేసావు కదే అని కోపంగా తన చేతిలో ఉన్న దుడ్డుకర్రతో ఆ కుక్కను చితకబాదాడు. దాంతో దానికి బుద్ధి వచ్చి తిరిగి మళ్లీ పొలానికి వెళ్ళలేదు. ఎటువంటి దుష్ట ఆలోచనలు చేయకుండా ఇంటి దగ్గరే కాపలా కాయసాగింది. పక్షి కోపం.
ఒకసారి ఓ అడవిలో సాధువు ఒకరు దేవుని గురించి తపస్సు చేయడం మొదలుపెట్టాడు. చెట్టు క్రింద కూర్చుని కళ్ళు మూసుకుని ఆయన చాలా కాలమే తపస్సు చేశాడు. ఆ చెట్టు దగ్గరకు వచ్చిన పక్షులైనా జంతువులైనా ఆయన తపస్సుకు భంగం కలిగించకూడదని ఎటువంటి చప్పుడు చేయకుండా అక్కడి నుండి వెళ్ళిపోయేవి. కాని కొన్ని రోజుల తరువాత ఆ సాధువులో సహనం నశించి తపస్సును మధ్యలోనే మానేశాడు. అంతేకాక, దేవుడు ఉన్నాడా ఏంటి? ఉంటే నేను చేసిన తపస్సుకు ఏనాడో ప్రత్యక్షం అయ్యేవాడు అనుకున్నాడు. అడవిలో నుండి తిరుగు పయనమయ్యాడు. అటుగా వెళుతున్న ఆ సాధువుకు ఒక చిన్న పక్షి చెరువులో ఉన్న నీటిని తన తోకతో తోడడం కనిపించింది. అది చూసిన సాధువుకు వింతగా అనిపించింది. అందుకు ఆ పక్షిని, చెరువులో ఉన్న నీటిని ఎందుకు తోడుతున్నావు, కారణమేంటి అని ప్రశ్నించాడు. దానికి సమాధానంగా పక్షి
ఈ చెరువు ఒడ్డున ఉన్న చెట్టుపైన నా గూడు ఉంది. ఆ గూటిలో నుంచి జారిపడ్డ నా గుడ్లను ఇది మింగేసింది. అందుకే ఈ చెరువును తోకతో తోడి ఎండబెట్టేస్తాను
అని కోపంగా చెప్పింది. దాంతో సాధువుకు జ్ఞానోదయం అయింది. ఈ పక్షికి ఉన్నంత ఆత్మస్థైర్యం కూడా నాకు లేదు కదా అనుకున్నాడు. తిరిగి వెళ్లి చెట్టు క్రింద కూర్చుని తపస్సు చేయడం మొదలుపెట్టాడు. అలా చేసిన కొన్ని రోజులకి వనదేవత ప్రత్యక్షమైంది. ఏం వరం కావాలో కోరుకోమంది. సాధువు తోకతో చెరువును తోడుతున్న పక్షి కథనంతా చెప్పి దాని కష్టాన్ని తీర్చమన్నాడు. దేవత ఆ వరాన్ని ఇచ్చింది. చెరువు మొత్తం ఎండిపోవడంతో పక్షి ఆనందంగా వెళ్లి తన గుడ్లను తెచ్చుకుని గూటిలో పెట్టుకుంది. తరువాత చెరువు దగ్గర నుంచి వెళ్తున్న సాధువుని పిలిచి,
చూసావా, నేను ఈ నీటిని తోడలేకపోతున్నానని ఆ దేవుడే ఈ చెరువును ఎండగట్టాడు. నీ తపస్సుకు మెచ్చి ఆయన ఎప్పుడైనా కనిపిస్తే నేను ధన్యవాదాలు తెలిపానని చెప్పు.
అన్నదా పక్షి అమాయకంగా. సాధువు చిన్నగా నవ్వుకుని సరేనన్నాడు. ఈ కథలో నీతేమిటంటే, మనం ప్రయత్నం చేస్తే దేవుడు కూడా సాయం చేస్తాడు. మొక్కలు పీకిన కోతులు. అనగనగా ఒక ఊరిలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి కొంత పంట భూమి ఉంది. రోజు ఉదయాన్నే సరిపడినంత ఆహారాన్ని మూటగా కట్టుకుని పొలానికి బయలుదేరి వెళ్ళేవాడు. రోజంతా వ్యవసాయ పనులు చూసుకునేవాడు. మధ్యాహ్నం భోజనం వేళ తను తెచ్చుకున్న ఆహారపు మూటను తెరిచి తృప్తిగా తినేవాడు. అలా రోజులు గడిచిపోతూ ఉండగా ఒకనాడు అతను ఆహారం తింటూ ఉంటే అక్కడికి కోతి ఒకటి వచ్చింది. అది చాలా ఆకలిగా ఉందని గ్రహించాడు రామయ్య. ఆ కోతిని చూడగానే జాలి కలగడంతో వెంటనే తను తెచ్చుకున్న అరటి పండ్లను దానికి ఇచ్చేశాడు.
అసలే ఆకలి మీద ఉందేమో, అది వాటిని చాలా వేగంగా తినేసింది. అతనికి కృతజ్ఞతలు తెలుపుకుంది. ఆనాటి నుండి రోజూ దానికోసమే ఎక్కువ అరటి పండ్లు తెచ్చేవాడు రామయ్య. వాటిని చాలా ఆనందంగా తినేది కోతి. అలా కోతికి రామయ్యకు మధ్య మంచి స్నేహం ఏర్పడింది. ఒకరోజు రామయ్య తన తోటలో విచారంగా కూర్చుని ఉన్నాడు. అది చూసిన కోతి,
మిత్రమా, ఏమైంది? ఎందుకు అలా విచారంగా ఉన్నావు?
అని అడిగింది. ఈరోజు మా ఇంటికి బంధువులు వచ్చారు. వారు వచ్చిన సమయంలో నేను దగ్గర ఉండి చూసుకోలేకపోతున్నందుకు బాధగా ఉంది అంటూ తన విచారానికి గల కారణాన్ని చెప్పాడు.
మరింకేం, ఇంటికి వెళ్ళిరా మిత్రమా
అంది కోతి. నేను ఇంటికి వెళ్తే మొక్కలకు నీరు ఎవరు పెడతారు? అందుకే వెళ్ళలేదు అని బదులిచ్చాడు.
నీవు వెళ్ళు మిత్రమా, నేను నీరు పెడతా. బంధువులను సాగనంపాక తీరిగ్గా రా
అన్నది కోతి. మర్చిపోవద్దు, వేళ్లు నానేటట్లు నీరు ఇవ్వాలి అన్నాడా రైతు. కోతి సరేననడంతో రామయ్య సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. రైతు వెళ్ళిన కొంతసేపటికి కోతి ఆలోచనలో పడింది.
ఇన్ని మొక్కలకు నీరు పెట్టడం నా ఒక్కరి వల్ల అయ్యే పనేనా
అనుకుని గట్టిగా ఎలవేసింది. క్షణంలో చాలా కోతులు అక్కడికి వచ్చి చేరాయి.
స్నేహితులారా, ఈ మొక్కలన్నింటికీ నీరు ఇవ్వాలి
అంది కోతి. కోతులన్నీ తమకు తగ్గ పని దొరకడంతో ఎగిరి గంతులు వేసి సరే అన్నాయి. వాగు నుంచి నీళ్లు తెచ్చాయి. మొక్కలకు పోయడం మొదలుపెట్టాయి.
నీరు మొక్కల వేళ్లకు తగిలాయా
అంది కోతి. ఆ విషయం తమకు తెలియదన్నాయి మిగతా కోతులు.
ప్రతి మొక్కను పీకి చూడండి, వేళ్లు నానకపోతే నానీట్లు ముంచండి
అంది కోతి. మిగతా కోతులు మొక్కలన్నింటినీ పీకి వాటి వేళ్లను చూసి మళ్లీ నీళ్లలో ముంచడం మొదలుపెట్టాయి. కొంతసేపటికి బంధువులను సాగనంపి పొలానికి తిరిగి వచ్చిన రామయ్య తన తోటలో కోతులు చేస్తున్న పని చూసి లబోదిబోమన్నాడు. ఈ కథలో నీతేమిటంటే, అర్హత లేని వారికి పనిని అప్పగిస్తే నష్టమే జరుగుతుంది. పొగరుబోతు పొట్టేలు. అనగనగా ఒక ఊళ్ళో గోపయ్య అనే చిన్న రైతు ఉండేవాడు. అతని దగ్గర చాలా పొట్టేళ్లు ఉండేవి. వాటిని ఉదయాన్నే అడవికి తోలుకుని వెళ్లి రోజంతా మేపి తిరిగి సాయంత్రానికి ఇంటికి తోలుకుని వచ్చేవాడు. వాటన్నింటికీ సరిపడినంత మేత వేసి యజమాని చాలా బాగా చూసుకునేవాడు. ఆ పొట్టేళ్ల గుంపులో ఉండే ఒక పొట్టేలుకు గర్వం బాగా ఎక్కువ. ఎందుకంటే దానిని చిన్నప్పటి నుండి గోపయ్య ఎంతో ప్రేమగా పెంచాడు. దాంతో తాను మిగతా పొట్టేళ్ల కంటే చాలా గొప్పదాన్నని అది ఎప్పుడూ విర్రవీగేది. ఆ వీధిలో ఎవరు వెళుతున్నా ఇట్టే కోపగించుకుని తన వాడి అయిన కొమ్ములతో వారిని తరిమి తరిమి కుమ్మేది. దాన్ని అందరూ పొగరబోతు పొట్టేలు అనేవారు. ఆ పొగరబోతు పొట్టేలు గురించి గోపయ్యకు ఫిర్యాదు చేసేవారు. పొట్టేలు యజమానికి అదొక తలనొప్పిగా తయారైంది. అతడికి అదంటే ఎంతో ప్రేమ.
అందుకని వదులుకోలేడు. కాని వీధిలో వాళ్ళ గొడవ ఎక్కువైంది. అందరితో చర్చించి చివరకు ఒక ఆలోచన చేశాడు. ఆ పొట్టేలు మెడలో గంట కడతాను. అది వస్తుంటే గంట చప్పుడు అవుతుంది కదా, ఎవరైనా సరే దానికి దొరకకుండా పారిపోవచ్చు అన్నాడు. అందుకు అందరూ సరేననడంతో పొగరుబోతు పొట్టేలు మెడలో గంట కట్టాడు గోపయ్య. గంట కట్టడంతో జనం హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నారు. అది వస్తుంటే గంట శబ్దం వినిపించేది. దాంతో ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండేవాళ్లు. పొట్టేలుకు మాత్రం గంట కట్టాక గర్వం బాగా పెరిగిపోయింది.
నేను గొప్పదాన్ని కాబట్టి యజమాని నా మెడలో గంట కట్టాడు
అని అది మిగతా పొట్టేళ్లతో అనేది. ఆ గంటను చూసుకుని తెగ మురిసిపోయేది. దాని వింత వింత చేష్టలను చూసి మిగతా పొట్టేళ్లన్నీ విస్తుపోయేవి. ఓ రోజు పొగరబోతు పొట్టేలుకు బుద్ధి చెప్పాలని వయసులో పెద్దదైన పొట్టేలు ఒకటి, ఈ గంట నీకు అలంకారం అనుకుని గర్వపడుతున్నావు. నువ్వు అహంకారంతో వీధిలో వచ్చేపోయే వారిని కొమ్ములతో కుమ్ముతున్నావని అందరూ జాగ్రత్తగా ఉండడానికే ఈ గంట కట్టారు. అంతే తప్ప ఇందులో మురిసిపోవడానికంటూ ఏమీ లేదు అంటూ నిజాన్ని చెప్పేసింది. ఆ మాటలు విన్న పొగరబోతు పొట్టేలు ఆలోచనలో పడింది. మొదటి నుంచి అన్ని విషయాలు గుర్తు చేసుకుంది. తనతో పెద్ద పొట్టేలు చెప్పిన మాటలు నిజమని తెలుసుకుంది. వెంటనే బుద్ధి తెచ్చుకుంది. ఆ రోజు నుండి అది వీధిలోని ఎవరి జోలికి పోలేదు. అంతేకాకుండా మిగిలిన పొట్టేళ్లతో స్నేహంగా ఉంటూ యజమాని దగ్గర మంచి పేరు తెచ్చుకుంది.